బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్పై భూపాలపల్లి ఎమ్మెల్యే gandra venkataramana reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి కేసీఆర్ను చూస్తే బీజేపీ నాయకులకు భయమేస్తుందని ఎద్దేవా చేశారు. కేసీఆర్ చాలా గట్టి వ్యక్తి అని బీజేపీ నాయకుల బండారాన్ని బయటపెడతారన్నారు. బీజేపీని ఎదిరిస్తే ఈడీతో దాడులు చేయించి బెదిరింపులకు గురి చేస్తున్నారంటూ ధ్వజమెత్తారు.
కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించడం జరిగింది. స్పష్టంగా కేంద్ర ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు ప్రశ్నించడం జరిగింది. కానీ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఎదురుదాడే మా యొక్క లక్ష్యం అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతూ ఉన్నారు. నేను కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని, bandi sanjay నువ్వు పార్లమెంట్ సభ్యుడు అనేటువంటి ఏదో ప్రజలకు అవకాశం ఇస్తే ఇంకా నీకు కార్పొరేటర్ స్థాయి ఆలోచన దాటుతున్నట్టు లేదు. నువ్వు మాట్లాడే మాట ఏందే? నువ్వు ఒక రాజకీయ పార్టీ పెట్టినప్పుడు ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు ఏ కోణంలో మాట్లాడాలో, ఏ పద్ధతిలో మాట్లాడాలో మాట్లాడకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఇట్లాంటి